Ramagundam project విషయంలో రాజకీయ నీతిని ప్రదర్శించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు దామగుండం చుట్టుముట్టున్నటువంటి చేవెళ్ళ, పరిగి, లేకపోతే vikarabad సుమారు 60 గ్రామాలకు సంబంధించిన విషయం కాదు ఇది. మొత్తం దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి సమస్య. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశానికి సంబంధించినటువంటి సమస్య. ప్రకృతి ప్రసాదించినటువంటిది వనరులు ఏవైతున్నాయో, భూమి, నీరు, గాలి, వెలుగు, అడవి సంపద ఏదైతుందో ఇవన్నీ సమస్త ప్రజలకు సమాన హక్కులు ఇస్తుంది. ప్రకృతికి సోషలిజం మాత్రమే తెలుసు, అసమానతలు తెలియదు. ప్రజలందరికీ సమానత్వాన్ని ప్రసాదించేది ప్రకృతి. అక్కడ ఏ రకమైనటువంటిది లేదు. అది విధ్వంసమైన ఆక్సిజన్ అయినా, కార్బన్ డైఆక్సైడ్ అయినా, ఏదైనా ప్రజలందరికీ ఇచ్చేటువంటి ఒక సహజ న్యాయ సూత్రం ప్రకృతి ఇచ్చేటువంటిది. ఈరోజు కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం, సామ్రాజ్యవాదుల యొక్క ఎత్తుల కోసం ఈరోజు దామగుండంలో రాడర్ ప్రాజెక్టు పెట్టడానికి అక్కడ ఉన్నటువంటి లక్షలాది చెట్లను నరకాలనేటువంటి కుట్రలు, కుతంత్రాలు ఇవాళ హైదరాబాదే కాదు, మొత్తం తెలంగాణ మొత్తానికి కూడా భారీ నష్టం చేసేటువంటి చర్య. ఈ చర్యను విరమించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఒకవేళ ప్రాజెక్టులు కడితే ఉద్యోగాలు వస్తాయనేటువంటిది బూచి చూపిస్తుంటారు. ఉద్యోగాలు ఎన్ని వస్తాయని చెప్పి చెప్పారు. 2007లో 200 ఉద్యోగాలు ఇస్తాన్నారు. ఏ ఉద్యోగాలు ఇస్తాన్నారు? కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇస్తాన్నారు. 200 కాంట్రాక్టుల ఉద్యోగాల కోసం 2 కోట్ల మంది జీవితాలు నాశనం చేసేటువంటి దుశ్చర్యకు ఎందుకు ఒడిగడుతున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని ఒకవేళ మీరు ప్రాజెక్టు పెట్టాలంటే తెలంగాణ రాష్ట్రంలో 28 లక్షల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. అవన్నీ కబ్జాకు గురవుతున్నాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళ యొక్క ఆక్రమణలోకి వెళ్ళిపోతున్నాయి. మీరందరూ అట్లాంటి భూముల్ని రక్షించండి. ఆ భూముల స్థానంలో ప్రాజెక్టులు కట్టండి. నిరుద్యోగ యువతరానికి ఉపాధి కల్పించండి. మీరు ప్రాజెక్టులు కట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యతిరేకం కాదు, కానీ ప్రకృతి వనరుల్ని విధ్వంసం చేసి ప్రాజెక్టులు కడతామనేటువంటి బూజు చూపేటటువంటి పద్ధతి సరైంది కాదు అనేటువంటిది నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, రాడర్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఒక అవుట్డేటెడ్, ఒక అంటే పనికిరానటువంటి చర్చను ఈరోజు ప్రభుత్వాలు ముందుకు తీసుకొస్తున్నాయి. ఈ రోజు మనం ఆలోచించాలి, దీని వెనకాల రాజకీయ కుట్రలు ఉన్నాయి. ఆ రోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ అనుమతులు ఇచ్చింది. ఈ రోజు కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ పార్టీ, దానికి పార్లమెంటు సభ్యుడు సజీవ సాక్ష్యంగా ఈ రోజు మాట్లాడుతున్నాడు చేవెళ్ల కోమటిరెడ్డి, చేవెళ్ల కొండ విశ్వేశ్వరరెడ్డి గారు. వారిని మేము కోరుతున్నది ఒకటే, అక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయో మీరందరూ లెక్కేశారని చెప్పేసి దీని మీద మూవ్మెంట్ నడుపుతున్నటువంటి వాళ్ళని ప్రశ్న అడుగుతున్నాడు. నేను అదే కోరుతున్నాను, నువ్వు ఫారెస్ట్ ను రక్షించేటువంటి వైపు నిలబడతావా, ప్రజల తరపున నిలబడతావా, కార్పొరేట్ శక్తులు తీసుకొచ్చేటువంటి కంపెనీల వైపున నిలబడతావా, తేల్చుకోకుండా విశ్వేశ్వరరెడ్డి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అసలు బీజేపీ రాజకీయ విధానం ఏంటో చెప్పమని చెప్పేసి మేము కోరుతున్నాను. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడమని చెప్పేసి కోరుతున్నాను. ఇద్దరు మంత్రులు ఉన్నారు ఈ రాష్ట్రానికి తరపున, వాళ్ళందరూ చెప్పమని చెప్పి కోరుతున్నాను. మీరు ఫారెస్ట్ రక్షించే వైపు నిలబడతారా, ఫారెస్ట్ ని నరికే సైడ్ నిలబడతారా చెప్పమని అడుగుతున్నాను.
నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను, తెలంగాణ అసెంబ్లీ తీర్మానం చేయండి, ఇక్కడ రాడర్ ప్రాజెక్ట్ అవసరం లేదని చెప్పేసి తీర్మానం చేసి పార్లమెంటుకు పంపండి. అందుకనే ప్రజల తరఫున చిత్తశుద్ధి ఉంటే, ఫారెస్ట్ పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్లీ తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేయమని చెప్పేసి కోరుతున్నాను. అందుకనే ప్రజలకి విఘాతం జరిగించేటువంటి చర్యలకి ఒడిగడితే ఖబర్దారని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. ఈ రోజు ఈ దామగుండం ప్రాజెక్టుకి రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కలిసి రావాలని చెప్పి కోరుతున్నాను. ఈ ఉద్యమం నడుపుతున్నటువంటి వాళ్ళు చాలా ఒక మహిళలుగా, ఒక జర్నలిస్టులుగా నడుపుతున్నటువంటి ఉద్యమం చాలా పారదర్శకమైనటువంటి ఉద్యమం, సామాజిక న్యాయ ఉద్యమం, ఇది ఒక ప్రజాస్వామిక ఉద్యమం. ఈ ఉద్యమాన్ని బలపరచాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ ఉద్యమానికి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం, వారికి అండగా నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
Save Damagundam, save Damagundam.
Save Damagundam, save Damagundam.
Thank you.